నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. మా దళితుల అందరికీ జై భీములు. మరి నిన్న వీడియోలోని ఒక దళిత మహిళ ఉండి కూడా అసభ్యకరంగా మాట్లాడింది మా నాయకుడిని లీలకృష్ణ గారిని చాలా అసభ్యంగా మాట్లాడింది. ఆమె కాంగ్రెస్లోని తన అడుగులో అడుగేసి ఒక పార్టీ పరంగా ఒక చైర్మన్గా ప్రవేశించింది. ప్రవేశించింది కాకుండా తను మాట్లాడే విధానం ఎలా ఉందంటే అండి, ఒక మహిళ కూడా కాదు ఆ మనిషి, ఒక భయంకరమైన మృగంలా కాబడింది నాకు. ఆ మాటలో ఆ స్పందన చూస్తుంటే అసహ్యం వేసేసింది నాకు. మహిళ ఇలా ఉంటారా, ఒక దళితులో ఎంత ఇలాంటి మహిళ ఉందా అనేది అనిపించింది. కానీ అమ్మ కమలమ్మ, నాకు అసలు మాట్లాడడానికి కూడా అసహ్యం వేస్తుంది నేను చూస్తుంటే. నీ మాటలు చూస్తుంటే నాకు చాలా అసహ్యం అవుతుంది. నేను కూడా నీతో పాటు సమానంగా ఏ విధంగా మాట్లాడాలో మాట్లాడలేనమ్మా నేను నీకులాగా. కానీ ఒక విషయం గుర్తించుకో, మా నాయకుడు అంటున్నా కదమ్మ తల్లి, నాయకుడు దళితుల విషయంలోని మేము కూడా సఫలయ్యాం ఆయన ద్వారా. ఒకసారి గుర్తించుకో, మేము కూడా నెగ్గినప్పటి నుంచి కూడా ఆయనతోని చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. కానీ మా నాయకుడు ఏం చెప్పాడో తెలుసమ్మా నీకు? ఇప్పుడు చెప్తున్నా నీకు, నీ వెనకున్నవాడు కూడా నీతో పాటు ఉన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా తెలుసు. మా నా మా జనసేనలో కూడా ఉండేవారు వాళ్ళు. అమ్మా ఒకసారి గుర్తించుకో, ఏమంటే అమ్మ తల్లి, అమ్మ కమలమ్మ, ఒక కమలానికి గుర్తింపు లేకుండా చేస్తాం. అది ఎంత మంచి వర్డ్స్ అంటే అది చాలా మంచి, కమలం అంటే ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న పేరు అది. అది గుర్తించలేకుండా నాశనం చేసేసి ఇప్పుడు ఏంటంటే అమ్మ మేము చెప్తుంది నీకు, మాకు ఏం జరిగినా ఒక సర్పంచ్ హోదాలోని మా వల్లూరు గ్రామానికి వస్తే అమ్మ నీ సర్పంచ్ హోదాలోని ఆయన గౌరవప్రదంగా పంపించని చెప్పారు మా సారు. అదే రీతిగా ఏ ఒక అధికార సంస్థలు ఏం జరిగినా కానీ మేము చేసుకుంటానే వెళ్ళాం, ఆయన గౌరవప్రదంగానే వెళ్ళాం. ఆయన ఏ దోషం మాటలు మాట్లాడేవారంటే వస్తావా ఎత్తావా ఏంటమ్మా అది, అది ఒక మహిళను గౌరవించలేదు. నెక్స్ట్ వచ్చాక నీ మొగుడేడి అలా కూడా మాట్లాడారు. అయినా కూడా ఆయన ఏమనలేదు, మేము పక్క పెట్టేశాం. కానీ ఆయన వచ్చినప్పుడు చాలా గౌరవంగా ఆయన ఏ రీతిగా సన్మానం చేసి పంపించమని చెప్పేసి అన్నారు మా లీలాకృష్ణ గారు. ఆ రీతిగా ఆయన్ని గౌరవప్రదంగా పంపించాం. కానీ మాకు ఏ విధంగా చేశారు చేసాము, ఒక మహిళగా ఒక దళిత సర్పంచ్ గాని అవమానపరిచారు. అయినా వదిలేసాం. ఎందుకో తెలుసా తల్లి, మనము అలా కాలు బోటుకు సరిపోము అనేసి, మనం ఎంతటోళ్ళము వాళ్ళ కింద బతికి వాళ్ళు కదా అనేసి మా స్థాయి తగ్గించుకుని ఆయన గౌరవించుకుంటే పంపించాం. కానీ నీ స్థాయి ఏమైంది తెలుసమ్మా? వికృతమైన మృగ మనస్తత్వం కలిగి నువ్వు సార్ని నువ్వు ఆడు రారా చెప్పించి కొడతాను ఏంటమ్మా నీ మాటలు? నీలా మాట్లాడలేమా మేము, మాకు తెలుసు. కానీ నీకు నాకు తేడా ఏమవుతుందంటే, నీలాంటి ఆడదాంతో మాట్లాడి కన్నా ఒక దళితులని దళితుల్ని తుంగలో తొక్కేసామని తల వంచుకుంటున్నాం తల్లి మేము. ఈ నియోజకవర్గంలోని ఇక్కడెక్కడా లేడాయన, ఎక్కడి నుంచో రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వచ్చాడు ఆయన. ఆయన గురించి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు మాకు అసలు తెలియదు. ఇప్పుడు చూస్తున్నా నిన్ను. సరే, ఒక కాంగ్రెస్ హయాంలోని పలానా వచ్చింది ఆవిడే అని అనుకున్నారు, కానీ నిన్ను మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు తాగేసి ఉన్నావా అని అడుగుతున్నావు. తాగేసి ఉన్నావా అని నువ్వెంత తాగావమ్మా? ఏ కోట తాగి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడావు? ఏమాత్రం తాగిచ్చి నిన్ను ప్యాకేజీ ఇచ్చి ఇలా మాట్లాడించారు తల్లి నిన్ను. అమ్మ కమ్మమ్మ తల్లి, నీ వయసు ఏంటి, నీ మాటలేంటి? రిటైర్డ్ అయిపోయావు, మూలపడి కూర్చో. అంతేగాని దళితుల్లోని అందరినీ తొంగలో తొక్కేసి మనస్తత్వం కలిగి మాట్లాడు తల్లి. ఒకసారి గుర్తించుకుని నీ నాయకుడు మా నాయకుడు అంటున్నాను. ఈ రోజు లీలాకృష్ణ గారు తిట్టమని చెప్పేసి నిన్ను పంపించారు. రేపన్నా ఆయన కూడా తిట్టవేమో, అది తెలియట్లేదు ఆయనకి. ఒకసారి గుర్తించుకోమని నేను ముగించుకుంటూ జై భీమ్.